Praise the Lord. దేవుని యొక్క శ్రేష్టమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. Ravi Mandadi మినిస్ట్రీస్ నుంచి ఒక మంచి చక్కటి ఒక అద్భుతమైన పాట ఏముంది నాలో నా యేసయ్య అనే పాట నేను పాడడం జరిగింది. ఇంత చక్కటి సాంగ్ కి లిరిక్స్ అలాగే కంపోజ్ చేసింది Symonpeter Chevuri అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి విజువల్స్ మరి ఈ పాటకి అందించిన హర్ష సింగవరపు అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి సాంగ్ ని ప్రొడ్యూస్ చేయడానికి సహకరించిన Ravi Mandadi గారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వారి మినిస్ట్రీని కూడా దేవుడు దీవించాలని ఆకాంక్షిస్తున్నాను. మరి ఈ సాంగ్ ఎంతో మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ఆశపడతా ఉన్నాను. Thank you so much. Praise Lord.
ఏముంది నాలో నా యేసయ్యా, నీ వింతగా నన్ను హెచ్చించుటకు. ఏముంది నాలో నా యేసయ్యా, నీ వింతగా నన్ను హెచ్చించుటకు. నా కుటు